పేరేంటమ్మా?
నా పేరు దుర్గా.
దుర్గా గారు. ఆ! ఎలా ఉందమ్మా ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది?
ప్రభుత్వం అలాగే ఉంటుంది, ఏముంటుంది?
ఆ! ఏమన్నా పథకాలు వస్తున్నాయమ్మా?
పథకాలు ఇప్పుడు రావట్లేదండి.
ఆ! జగన్ ఉన్నప్పుడు?
జగన్ ఉన్నప్పుడు వచ్చింది.
ఏమొచ్చినాయి జగన్ ఉన్నప్పుడు?
కాపు సంఘం డబ్బులు వచ్చింది.
ఆ!
ఇప్పుడు ఏమి రాలేదు.
ఇప్పుడేం రావట్లేదా? ఆ! మరి ఎన్నో వాగ్దానాలు చేశాడుగా చంద్రబాబు, అయ్యిస్తా ఇస్తానని.
అవి ఇస్తానంటే ఆడవాళ్ళకి ఇచ్చింది ఇవ్వలేదు కదండి.
1500 నెలకిస్తాన్నాడు అమ్మగా.
అవి కూడా రాలేదు.
ఆ!
ఇవన్నీ ఇవ్వట్లేదు కదా ఇంట్లోకి. అది ఆడవాళ్ళకి కూడా 65 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు కూడా రావట్లేదు.
ఆ!
పెట్టుకోవాలంట మేమంట.
ఏం పెట్టుకోవాలి?
పింఛని ద్వారాగా
ఇప్పుడు పెన్షన్ రావట్లేదు మీకు?
పింఛను రావట్లేదండి.
ఆ! ఇప్పుడు మరి రేషన్ షాప్‌లో ఏమి ఇస్తున్నారు మీకు?
మాకు ఇచ్చేది పంచదారను బియ్యం ఇస్తారు, కందిపప్పే లేదు. అది
అంతకుముందు ఏమన్నా వచ్చినాయా మీకు జగన్ ప్రభుత్వంలో?
అంతకుముందు వచ్చినాయి
ఏమొచ్చినాయి?
కందిపప్పు 3 నెచ్చాలు ఇచ్చేవాడు.
ఆ!
మరి ఇప్పుడు ఇవ్వట్లేదుగా,
ఓకే. ఇంక అసలు ఏం రావట్లే.
ఇప్పుడు ఏం రావట్లేదండి.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుందా? జగన్ ప్రభుత్వం బాగుందా మీకు?
మాకు ఆయన ప్రభుత్వమే బాగున్నట్టు ఉంది.